హలో అండి, welcome to my YouTube channel Padma's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్యాబేజి శనగపప్పు అండ్ ఆలు కాంబినేషన్లో కర్రీ చేస్తున్నామండి. ఇందులో టమాటో, కొత్తిమీర, కొబ్బరి తురుము ఇవన్నీ కూడా వేసాము. చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీలోకి, జొన్న రొట్టెలోకి, అన్నంతో కూడా చాలా బాగుంటుంది. మనం నాన్ వెజ్ తినని రోజుల్లో ఇది వండుకొని తింటే చాలా బాగుంటుందండి. అంటే సాటర్డేస్, ఫ్రైడేస్ ఇవి తినం కదా, ఆ రోజు ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా చిటికలో చేసేయచ్చండి. ఇవన్నీ రెడీగా ఉంటే మనం క్యాబేజ్ తురిమి పెట్టేసుకుంటే. సో ఫ్రెండ్స్, సింపుల్గా, ఈజీగా, టేస్టీగా ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ముందుగా స్టవ్ పై ఒక కుక్కర్ పెట్టేసుకోండి. కర్రీకి సరిపడా ఆయిల్ వేసేసుకోండి. అండ్ ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం వేడెక్కిన తర్వాత ఒక పావు టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోండి. ఈ జీలకర్ర మంచి స్మెల్ వస్తుందండి అండ్ హెల్త్కి కూడా మంచిది. అందుకే తాలింపులో ముందు జీలకర్ర వేసేద్దాము. జీలకర్ర కొంచెం వేగిన తర్వాత ఈ ఉల్లిపాయలు వేద్దామండి. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను కట్ చేసి వేస్తున్నాను నేను ఇలా సన్నగా. ఇవి వేయించండి, కొంచెం వాటర్ రిలీజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఇలా బాగా వేగిన తర్వాత ముందుగా నేను శనగపప్పు యాడ్ చేస్తున్నానండి. ఒక గంట పాటు నానబెట్టేసుకున్నాను ఈ శనగపప్పు. ఇందులో వేసేసేయండి. కొద్దిగా దూరగా వేయించుకోండి, ఎందుకంటే ఇది మనము విజిల్ పెట్టేసి ఉడికించుకుంటామండి. ఈ కర్రీ ఈజీగా అయిపోతుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుందండి. ఇలా శనగపప్పు వేసిన తర్వాత కొంచెం దూరగా వేయించిన తర్వాత పసుపు యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ హాఫ్ టీ స్పూన్ పసుపు వేసాను. తర్వాత ఇది అల్లం తురుము అండి, అల్లం వెల్లుల్లి కాదు, వెల్లుల్లి వేయకుండా ఉట్టి అల్లం తురుము మాత్రమే వేస్తున్నాను. రుచి చాలా బాగుంటుంది, తప్పకుండా మీరు ట్రై చేయండి ఈ విధంగా. సో ఇవన్నీ వేగిపోయాయండి. అల్లం పచ్చివాసన పోయిన తర్వాత మనము తురిమి పెట్టేసుకున్న క్యాబేజ్ని యాడ్ చేసేసేయండి. ఇది మీడియం సైజ్ క్యాబేజీ అండి. ఈ క్యాబేజీని మొత్తము ఈ పోపులోకి వేసేద్దాము. ఇదంతా వేసేసిన తర్వాత కొద్దిసేపు మగ్గనివ్వాలండి. ఆవిరికే మగ్గిపోతుంది ఇది. ఒక టీ స్పూన్ ఉప్పు యాడ్ చేసుకోవాలండి. మొత్తం క్యాబేజ్ తురుము మొత్తం పెట్టేసిన తర్వాత పైనుండి ఒక టీ స్పూన్ ఉప్పు యాడ్ చేసేసేయండి. కర్రీ మొత్తానికి సరిపోతుంది అది. ముందుగా అడుగు నుంచి కలిపేసేయండి. తాలింపులో మొత్తం కలిసిపోవాలండి. ఇలా పసుపు రంగు వచ్చేసేయాలి క్యాబేజ్ మొత్తం మనకి. బాగా కలపండి. చూడండి, ఇలా రావాలి, మొత్తం పసుపు రంగు రావాలండి. తర్వాత ఒక టీ స్పూన్ ఉప్పు యాడ్ చేసేసేయండి. మీరు కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే వన్ అండ్ హాఫ్ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వన్ టీ స్పూనే వేసానండి. ఉప్పు వేసిన తర్వాత కూడా మొత్తం కర్రీకి పట్టేటట్టు కలిపేసుకోవాలి.
అడుగు నుంచి బాగా కలిపేసేయండి. కలిపిన తర్వాత మూత పెట్టేసుకుందామండి మనము. మూత పెట్టేసుకొని, అంటే మామూలుగా కుక్కర్ లిడ్ కాదు, మామూలు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలండి. ఉప్పు వేసాం కాబట్టి అందులో నుండి నీరు వస్తుంది. ఆ నీరు, క్యాబేజ్లో ఉన్న నీరు ఇవన్నీ కలిపి మనకు ఫిఫ్టీ పర్సెంట్ వరకు క్యాబేజీ ఉడికిపోతుందండి. చూడండి, ఇప్పుడు మూత తీసి చూస్తున్నాము. క్యాబేజ్ ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికిపోయింది మనకి. ఇలా ఉడికిన తర్వాత రెండు మీడియం సైజ్ ఆలుగడ్డలు ఇలా మీడియం సైజ్ ముక్కల్లో కట్ చేసి పెట్టానండి. ఈ రెండు ఆలుగడ్డ ముక్కలు ఇందులో వేసేసేయాలి. ఆలుగడ్డ ముక్కలు వేసిన తర్వాత కూడా మొత్తం కలిపేసేయండి. ఇలా ఆలుగడ్డలు ఈ క్యాబేజ్లో కలిపేసిన తర్వాత రెండు మీడియం సైజ్ టమాటో ముక్కలు వేస్తున్నానండి. ఇవి కూడా మామూలుగా కట్ చేయండి, పెద్దవి కాకుండా సన్నవి కాకుండా మీడియం సైజ్గా కట్ చేసి ఇందులోకి యాడ్ చేసేసేయండి. అండ్ తర్వాత కొత్తిమీర అండి, నేను ఒక కట్ట కొత్తిమీర వేసాను. కట్ చేసి శుభ్రంగా కడిగేసిన తర్వాత ఈ కర్రీకి యాడ్ చేసేసుకోండి. చేసుకున్న తర్వాత మొత్తం కలిపేయండి. ఇది కూడా మూడు బాగా కలిసిపోవాలి ఇందులో అన్నీ కూడా మనం వేసినవి. ఇలా కొద్దిసేపు వేయించుకోండి. అసలు చాలా టేస్టీగా ఉంటుందండి. ఆలుగడ్డలు కూడా పిల్లలకి ఇష్టం కదా, మా వాడికి ఇష్టం అనేసి నేను కొన్ని ఎక్కువగానే వేశాను. తర్వాత కారం పొడి అండి, ఒకటిన్నర టీ స్పూన్ వేస్తున్నాను నేను ఇక్కడ. One and half teaspoon కారము. ఇది కూడా అన్నిటికీ బాగా పట్టేట్టు కలిపేసేయండి. అండ్ మనం ఈవినింగ్ స్వతహాగా అయితే చపాతీలు చేసుకుంటుంటామండి, అందులోకైతే చాలా బాగుంటుంది కర్రీ. ఇప్పుడు కుక్కర్ విజిల్ పెట్టేసి నేను ఒకటే ఒక విజిల్ పెట్టానండి, ఎందుకంటే మరీ మెత్తగా ఉడికిపోతాయి ఆలు, అందుకని ఒకటే విజిల్ పెట్టాను. కరెక్ట్గా ఉడికిపోయిందండి. అండ్ తర్వాత నేను కొబ్బరి ధనియాల పొడి వేస్తాను కాబట్టి తర్వాత ఇవి వేసిన తర్వాత విడిగా ఉడికించుకోవాలి మనము, మూత పెట్టకూడదు. అందుకని ఒకటే విజిల్ పెట్టానండి, కుక్కరు సరిపోతుంది. ఇలా అంతా కలిపేసేయండి. కలిపేసిన తర్వాత చూడండి, కొబ్బరిని ఇలా సన్నగా తురుముకోండి, మరీ మెత్తటి పొడిగా చేసుకోవద్దండి. ఇలా తురుము వేస్తే మనం తింటున్నప్పుడు పంట కిందకు వచ్చి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా తురుము వేసేసేయండి. కొబ్బరి తురుము వేసిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసేసేయండి. వేసేసి ఇందులో మనము ఒక చిన్న టీ గ్లాస్ అంతా వాటర్ యాడ్ చేశానండి. కుక్కర్ మూత పెట్టకముందే యాడ్ చేశాను, ఎందుకంటే ఉత్తిగా పెడితే మాడిపోతుంది కదా. సో ఆ నీరు ఆలులో నుంచి వచ్చింది, ఇవన్నీ సరిపోతాయి దీనికి. ఇలా పెట్టిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికిచ్చేసేయండి.
కర్రీ రెడీ అయిపోతుంది మనకి. సో ఫ్రెండ్స్, ఇదండి నేను ప్రిపేర్ చేసిన క్యాబేజీ ఆలు శనగపప్పు కర్రీ. చాలా సూపర్గా వచ్చిందండి టేస్ట్ అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నాకు లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకో మంచి కుకింగ్ వీడియోతో మీ ముందు ఉంటానండి. అంతవరకు బాయ్.